మొదటి పఠనము అపోస్తుల కార్యములు అధ్యాయము 20, పరిశుద్ధ వచనములు 28 నుండి 38 వరకు. మీ విషయమై జాగ్రత్త పడుడు. పవిత్రాత్మ మీకు అప్పగించిన మందను జాగ్రత్తగా చూచుకొనుడు. దేవుడు తన సొంత కుమారుని రక్తము ద్వారా తన సొత్తుగా చేసుకొనిన దైవ సంఘమునకు కాపరులుగా ఉండుడు. ఏలయనా మేము మిమ్ములను విడిచిపోయిన తరువాత క్రూరమైన తోడేలు మీలో ప్రవేశించును. అవి మందను వదిలిపెట్టవు. మీలో నుండియే కొందరు అబద్ధములు చెప్పి శిష్యులను తమ పక్షమునకు మరల్పుకొను కాలము వచ్చును. జాగ్రత్తగా ఉండుడు. 3 సంవత్సరముల పర్యంతము నేను రేయింపవలు మీలో ఒక్కొక్కరికి బోధించుచు కన్నీరు కార్చితినని మీరు గుర్తుంచుకొనుడు. ఇప్పుడు దేవునికి ఆయన కృపా వాక్కునకు మిమ్ము అప్పగించుచున్నాను. ఇదియే మిమ్ములను నిర్మించుచు శుద్ధులైన వారందరిలో వారసత్వమును కల్పించును. ఎవరి వెండినైనను బంగారమునైనను వస్త్రములనైనను నేను ఆశింపలేదు. నేను ఈ నా సొంత చేతులతోనే పనిచేసి నాకును నా సహచరులకును కావలసిన దానిని సమకూర్చి ఉంటినని మీకు తెలియను కదా. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని ప్రభువైన యేసు చెప్పిన మాటలను జ్ఞాపకముంచుకొని కష్టించి కృషి చేయుట ద్వారానే బలహీనులకు సహాయపడవలెనని నేను అన్ని విషయములలో మీకు ఆదర్శము ఇచ్చితిని అని పలికెను. పౌలు ఇట్లు చెప్పి ముగించి వారందరితో తాను కూడా మోకరిల్లి ప్రార్థించెను. వారు వీడుకోలు సూచనగా పౌలును కౌగిలించుకొనుచు ముద్దు పెట్టుకొనుచు అందరును కన్నీరు కార్చిరి. మరల వారు ఎన్నటికిని అతనిని చూడబోరని అతడు చెప్పిన మాటలను తలంచుకొని వారు కంటికి మంటికి ఏకధారగా ఏడ్చిరి. అంతటా వారు ఓడ వరకు అతనిని సాగనంపిరి.
సువిశేష పఠనము యోహాను సువార్త అధ్యాయము 17, పరిశుద్ధ వచనములు 11 నుంచి 17 వరకు. నేను ఇక ఈ లోకమున ఉండను, కానీ వారు ఉందురు. నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. పవిత్రుడవైన తండ్రి, మనవలే వారును ఒకరుగా ఐక్యమై ఉండునట్లు నీవు నాకు ఒసగిన వారిని నీ నామమునందు సురక్షితముగా ఉంచుము. నేను వారితో ఉన్నప్పుడు నీవు నాకు ఒసగిన వారిని నీ నామమున కాపాడితిని. నేను వారిని భద్రపరచితిని. లేఖనము నెరవేరుటకు ఒక భ్రష్టపుత్రుడు మినహా వారిలో ఎవడును నశింపలేదు. కానీ నేను ఇప్పుడు నీ యొద్దకు వచ్చుచున్నాను. నా సంతోషము వారి యందు పరిపూర్ణము అగుటకు నేను లోకమున ఈ విషయములు చెప్పుచున్నాను. నేను నీ వాక్కును వారికి అందచేసితిని, కానీ లోకము వారిని ద్వేషించినది. ఏలైనా నా వలె వారును లోకమునకు చెందిన వారు కారు. వారిని లోకము నుండి తీసుకొని పొమ్మని నిన్ను ప్రార్థించుట లేదు, కానీ దుష్టుని నుండి కాపాడుమని ప్రార్థించుచున్నాను. నా వలె వారును లోకమునకు చెందిన వారు కారు. సత్యమునందు వారిని ప్రతిష్ఠింపుము, నీ వాక్కు సత్యము. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మొదటి పట్టణము రెండవ పట్టణంలో మనం చూసినట్లయితే, మొదటి పట్టణములో పౌలు గారు ప్రార్థిస్తున్నాడు, రెండవ పట్టణంలో యేసు ప్రభువు ప్రార్థిస్తున్నారు. ఇద్దరు కూడా ప్రార్థన చేయటం మనం చూస్తున్నాము. అదేవిధంగా మనం కూడా మన కుటుంబ సభ్యుల కొరకు ప్రార్థించాలి. ఎక్కడ పని చేస్తున్నారో వారి కొరకు ప్రార్థించండి. మీ పై అధికారుల కొరకు, మీ క్రింద పని చేసే వారి కొరకు ప్రార్థన చేయండి. స్కూల్లో టీచర్గా ఉన్నారంటే స్టూడెంట్స్ కొరకు ప్రార్థించండి. మరియు మీతో పాటు పని చేస్తున్న టీచర్స్ కొరకు ప్రార్థించండి. మరియు ఏ పనికి వెళ్ళినా సరే అక్కడ ఉన్నవారు మీతో పాటు ఉన్నవారి కొరకు ప్రార్థన చేయాలి. అదే మొదటి పట్టణము, రెండవ పట్టణం మనకు నేర్పిస్తున్న సందేశము.
కాబట్టి ఒకవేళ బస్సులో ప్రయాణం చేస్తున్నారంటే బస్సులో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తూ వెళ్ళండి. ట్రైన్లో ప్రయాణం చేస్తున్నారు, ఆ ట్రైన్లో ఉన్న వారందరూ రక్షింపబడాలని ప్రార్థన చేస్తూ వెళ్ళండి. ఫ్లైట్లో ఉన్నారు, ప్రార్థన చేయండి. ఎవరైనా చూస్తున్నారు, వారి కొరకు ప్రార్థన చేయండి. బైక్లో పోతున్నప్పుడు ఎవరైనా మీరు చూస్తూ ఉన్నారు, బైక్లో పోయేవారు, వచ్చేవారు, అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉండాలి. అదే ఈరోజు మొదటి పఠనము, రెండవ పఠనం నేర్పిస్తున్న ఒక సందేశము. ప్రార్థించుకుందాం. స్తోత్రం, స్తోత్రం యేసయ్య, ఈ చక్కటి సందేశాన్ని బట్టి వందనాలు. ఈరోజు మొదటి పఠనం, రెండవ పఠనాన్ని బట్టి వందనాలు యేసయ్య. ఆశీర్వదించండి. యేసు ప్రభు వలె, పౌలు గారు వలె మేము కూడా ప్రార్థించాలి. ప్రార్థన శక్తి మాకు దయచేయండి. ఈ కుటుంబాన్ని దీవించండి యేసయ్యా. ఈ ప్రజల్ని దీవించండి, ఆశీర్వదించండి. యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరిని దీవించండి, వ్యూవర్స్ని దీవించండి, కాపాడండి. యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, amen, amen. Praise the Lord. God bless all of you. Amen.